భద్రాచలం వద్ద గోదారమ్మ క్రమంగా ఉగ్రరూపం దాల్చుతోంది. ఈ మధ్యాహ్నానికి నీటి మట్టం నలభై ఎనిమిది అడుగులు దాటడంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. పరివాహక ప్రాంతంలోని లోతట్టు ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా సర్కార్ చర్యలు చేపట్టింది. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భద్రాచలంలో పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఛత్తీస్గఢ్ సహా రాష్ట్రంలో విస్తారంగా కురుస్తున్న వర్షాలకు గోదావరి ఉప్పొంగి ప్రవహిస్తోంది. రెండు రోజులుగా క్రమంగా పెరుగుతున్న నీటిమట్టం ఈ మధ్యాహ్నం మూడు గంటలకు నలభై ఎనిమిది పాయింట్ సున్నా నాలుగు అడుగులకు చేరినందున అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద వల్ల భద్రాచలం వద్ద గోదావరి నీటిమట్టం ఇంకా పెరుగుతుందని కేంద్ర జలవనరుల శాఖ అధికారులు చెబుతున్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరించారు. వరద పెరగడంతో భద్రాచలం స్నానఘట్టాల్లోని చాలా మెట్లు ఇప్పటికే నీటిలో మునిగిపోయాయి. చర్ల మండలం వద్ద ఈతవాగుపై నుంచి వరద నీరు పారుతోంది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దుమ్ముగూడెం మండలం వద్ద సీతవాగు, గుబ్బలమంగివాగు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పర్ణశాల వద్ద నారచీరల ప్రాంతం ముంపులో మునిగింది. భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్, ఒడిశాలకు వెళ్లే ప్రధాన రహదారి చెట్టి వద్ద వరద నీరు చేరికతో తెలంగాణ నుంచి ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భద్రాచలం వద్ద పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతోంది. భద్రాచలం వద్ద రాత్రి వరకు మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఎంత వరద వచ్చినా పరివాహక ప్రాంత ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా అన్ని చర్యలు తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు.
భద్రాచలం ప్రాంతంలో రెండవ హెచ్చరిక జారీ చేశాం. ఉధృతంగా గోదావరి నది వస్తుంది. ఇంకా మూడవ మూడవ హెచ్చరిక కూడా రాబోయే ఈ మిడ్ నైట్కి రాబోతుంది. నాకు తెలిసి పైన ఏదైతే ఇన్ఫ్లోస్ని ఆధారంగా ఈ నైట్కి కానీ రేపు ఎర్లీ మార్నింగ్ కానీ యాభై ఐదు ఫీట్ల వరకు రీచ్ అవుతుంది అని అధికారులు చెప్పేదాన్ని బట్టి అర్థమవుతుంది. మూడో హెచ్చరిక జారీ చేసినా ఇంకా ఎక్కువ వాటర్ వచ్చినా ఎక్కడా చిన్న నష్టం, ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. నాకు కూడా ఢిల్లీ నుంచి ఫోన్లో చెప్పారు. సిఎస్ గారిని రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ భారీ వర్షాలు పడుతున్నాయో దానికి అలర్ట్ చేశాం. టోటల్ యంత్రాంగం అంతా రాష్ట్ర వ్యాప్తంగా అలర్ట్ ఉంది. ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉండే ప్రజలకి గత ప్రభుత్వంలాగా ఏదో వరదొచ్చిపోయిన తర్వాత రావటం కాకుండా ముందు నుంచే మంత్రులమైన మేమందరం ఒక్కొక్కరం ఒక్కొక్క ప్రాంతంలో ఉండి అలర్ట్ చేస్తూ ప్రజలకి ఏ ఏ రకమైన నష్టం జరగకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టాం. పునరావాస కేంద్రాలను కూడా ఇప్పటికే స్టార్ట్ అయ్యాయి. ఏదో భోజనం పెట్టాలి అని పెట్టడం కాకుండా అది ఈ ప్రభుత్వం యొక్క బాధ్యతగా నాణ్యమైన భోజనంతో పాటు ప్రజలకి నిత్యావసర సరుకులకి ఇబ్బందికి కలగకుండా ఉండే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటి మీద కూడా చర్యలు తీసుకుంది. అధికార యంత్రాంగం కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు.